అరచింటూ ఈరోజు అవ్యక్త Murali పూర్వజులు మరియు పూజ్యులము అనే స్వమానంలో ఉంటూ విశ్వంలోని ప్రతి ఆత్మ యొక్క పాలన చేయాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈరోజు బాబా నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ పూర్వజులు మరియు పూజ్యులు కూడా. అందువలనే మనమందరము ఈ కల్పవృక్షానికి వేర్లు మరియు కాండం కూడా అయ్యాము. కాండం యొక్క సంబంధం పూర్తి వృక్షం యొక్క కొమ్మ రెమ్మలతో ఆకులతో స్వతహాగానే ఉంటుంది. కనుక అందరూ స్వయాన్ని అలాంటి శ్రేష్ఠ ఆత్మగా పూర్తి వృక్షానికి పూర్వజులుగా భావిస్తున్నారా? ఎలాగైతే బ్రహ్మబాబాను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారో, అలా వారి సహచరులైన మీరు కూడా మాస్టర్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్లు. పూర్వజ ఆత్మలకు ఎంత స్వమానం ఉంది? ఆ నశాలో ఉంటున్నారా? పూర్తి విశ్వంలోని ఆత్మలకు వారు ఏ ధర్మానికి చెందిన ఆత్మలైనా కావచ్చు, కానీ సర్వ ఆత్మలకు మీరు కాండం రూపంలో ఆధారమూర్తులు. పూర్వజులు అయిన కారణంగా మీరు పూజ్యులు కూడా. పూర్వజులు ద్వారా ప్రతి ఆత్మకు స్వతహాగానే సకాష్ లభిస్తూ ఉంటుంది. పూర్వజుల పని ఏమిటి? అందరినీ పాలన చేయడమే పూర్వజుల పని. లౌకికంలో కూడా చూడండి, పూర్వజుల ద్వారానే శారీరక శక్తి యొక్క పాలన, స్థూల భోజనం ద్వారా లేక చదువు ద్వారా శక్తిని నింపే పాలన జరుగుతుంది. కనుక పూర్వజ ఆత్మలైన మీరు తండ్రి ద్వారా లభించిన శక్తుల ద్వారా సర్వ ఆత్మల పాలన చేయాలి. అన్న ఓం శాంతి. ఈనాటి సమయానుసారం సర్వ ఆత్మలను శక్తుల ద్వారా పాలన చేసే అవసరము ఉంది. ఈ రోజుల్లో ఆత్మలలో అశాంతి మరియు దుఃఖము యొక్క అలా వ్యాపించి ఉందని మీకు తెలుసు. మరి పూర్వజ మరియు పూజ్య ఆత్మలైన మీకు మీ వంశావళి పైన దయ కలుగుతుందా? ఎలాగైతే ఏదైనా విశేషమైన అశాంతి యొక్క వాయుమండలం ఏర్పడినప్పుడు విశేష రూపంతో మిలిటరీ లేక పోలీస్ వారు అలర్ట్ అయిపోతారో, అలాగే ఈనాటి వాతావరణంలో పూర్వజులు అయిన మీరు కూడా స్వయాన్ని విశేషమైన సేవార్థము నిమిత్తంగా భావిస్తున్నారా? పూర్తి విశ్వంలోని ఆత్మలకు మేము నిమిత్తం అనే స్మృతి ఉంటుందా? పూర్తి విశ్వంలోని ఆత్మలకు ఈరోజు మీ సకాష్ యొక్క అవసరం ఉంది. ఇలా మిమ్మల్ని మీరు బేహద్ విశ్వానికి నేను పూర్వజ ఆత్మను అని అనుభవం చేస్తున్నారా? విశ్వ సేవ గుర్తుకొస్తోందా లేక మీ సెంటర్ల సేవ గుర్తుకొస్తోందా?
ఈ రోజుల్లోని ఆత్మలు పూర్వజ దేవాత్మలు అయిన మిమ్మలను పిలుస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ భిన్న భిన్న దేవీలను లేక దేవతలను రండి, క్షమించండి, కృప చూపించండి అని పిలుస్తున్నారు. మరి భక్తుల పిలుపు మీకు వినిపిస్తోందా? వినిపిస్తోందా లేక వినిపించడం లేదా? ఏ ధర్మానికి చెందిన ఆత్మలైన వారిని కలిసినప్పుడు మేము సర్వ ఆత్మలకు పూర్వజులము అని భావించి వారిని కలుస్తున్నారా? వీరు కూడా పూర్వజులైన మా యొక్క కొమ్మలు రెమ్మలే అని అనుభవం అవుతుందా? మీరు వారికి కూడా సకాష్ ఇచ్చే పూర్వజులు. మీ కల్పవృక్షం యొక్క చిత్రాన్ని ఎదురుగా తెచ్చుకోండి. మీ స్థానం ఎక్కడ ఉందో చూసుకోండి. వేర్లలో కూడా మీరే ఉన్నారు, కాండంలో కూడా మీరే ఉన్నారు. దీనితో పాటు పరంధామంలో కూడా పూర్వజ ఆత్మలైన మీ స్థానము తండ్రి జతలో సమీపంగా ఉంది, తెలుసు కదా? అరచింటూ బాప్దాదా ఇప్పుడు సమయం యొక్క పరిస్థితి అనుసారంగా పిల్లలందరినీ బేహద్ సేవలో సదా బిజీగా చూడాలి అని కోరుకుంటున్నారు. ఎందుకంటే సేవలో బిజీగా ఉంటే కారణంగా అనేక ప్రకారాల అలజడి నుండి రక్షింపబడతారు. కానీ ఎప్పుడు సేవ చేసినా, ప్లాన్లు తయారు చేసినా ఆ ప్లాన్ అనుసారం ప్రాక్టికల్లో కూడా వస్తారు, సఫలతను కూడా ప్రాప్తి చేసుకుంటారు. కానీ ఒకే సమయంలో మూడు సేవలు కలిసికట్టుగా జరగాలి. కేవలం వాచా సేవయే కాక మనసా కూడా ఉండాలి, వాచా కూడా ఉండాలి. మరియు కర్మన అనగా సంబంధ సంపర్కంలోకి వస్తూ కూడా సేవ జరగాలి అని బాప్దాదా కోరుకుంటున్నారు. సేవాభావము మరియు సేవ చేయాలనే భావన ఉండాలి. ఈ సమయంలో వాచ యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంది, మనసా కూడా ఉంది, కానీ వాచ యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగడం ద్వారా సేవలో సఫలత ఇంకా ఎక్కువగా లభిస్తుంది. మనం జననంతో సంబంధాలు కలుస్తాయి, మన మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడుల సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతం, కానీ సిరి సంపదలు కాదు. ఒకవేళ ఎవరైనా పురుషార్థంలో శ్రమ ఉంది అని భావిస్తే అన్నిటికంటే సహజ పురుషార్థం పూర్తి రోజంతటిలో దృష్టి, వృత్తి, మాటలు, భావన అన్నిటి ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. మీ బిరుదు మరియు వరదానమే మహాదాని. కనుక సేవ చేస్తూ కార్యంలో సంబంధ సంపర్కంలోకి వస్తూ కేవలం ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఇదేమైనా కష్టమా లేక సులభమా? ఎవరైతే సులభము అని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఎవరైనా మిమ్మల్ని వ్యతిరేకిస్తే అప్పుడు కూడా ఆశీర్వాదాలు ఇస్తారా?
ఇస్తారా? ఇంతగా ఆశీర్వాదాల స్టాక్ మీ వద్ద ఉందా? తప్పకుండా అపోజిషన్ జరుగుతోంది. ఎందుకంటే అపోజిషన్ మిమ్మల్ని పొజిషన్ వరకు చేరుస్తుంది. చూడండి, అందరికంటే ఎక్కువగా బ్రహ్మ బాబాకు అపోజిషన్ జరిగింది కదా. అయితే నెంబర్ 1 పొజిషన్ ఎవరు పొందుకున్నారు? బ్రహ్మబాబానే పొందుకున్నారు కదా. ఏది ఏమైనా నేను బ్రహ్మబాబా సమానంగా ఆశీర్వాదాలు ఇవ్వాలి. బ్రహ్మబాబా ఎదురుగా వ్యర్థం మాట్లాడేవారు, వ్యర్థం చేసేవారు లేరా? అయినప్పటికీ బ్రహ్మబాబా ఆశీర్వాదాలు ఇచ్చారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు, ఇముడ్చుకునే శక్తి ఉంచుకున్నారు. పిల్లలు కదా, మారిపోతారు అని భావించారు. అదేవిధంగా మీరు కూడా ఇదే వృత్తి దృష్టి ఉంచుకోండి. వీరు కల్పక్రితపు మా పరివారం వారే, బ్రాహ్మణ పరివారానికి చెందిన వారే. నేను మారి వీరిని కూడా మార్చాలి, అంతేకాని వీరు మారితే నేను మారతాను అని అనుకోకండి. నేను మారి వారిని మార్చాలి, ఇది నా బాధ్యత అని భావించినప్పుడే ఆశీర్వాదాలు వెలువడతాయి మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి. అరచింటూ బాబా కేవలం 3 విషయాలు మన స్వయంలో సంకల్ప మాత్రంలో కూడా ఉండకూడదు. అవి ఏంటివి అనేవి బాబా చెప్తున్నారు. వాటిని మనం పరివర్తన చేసుకోవాలి. మొదటిది పరచింతన, రెండవది పరదర్శన, మూడవది స్వదర్శనకు బదులు పరదర్శన ఉంచరాదు. మూడవది పరమతం లేక పర సాంగత్యం, చెడు సాంగత్యం, శ్రేష్ఠ సాంగత్యంలో ఉండండి. ఎందుకంటే సాంగత్య దోషం చాలా నష్టపరుస్తుంది. ఇంతకు ముందు కూడా బాప్దాదా వినిపించారు, ఒక పర అనగా పర ఉపకారిగా అవ్వండి మరియు 3 పర అనే వాటిని కట్ చేయండి. పరదర్శన, పరచింతన, పరమతం అనగా చెడు సాంగత్యం, పరుల వ్యర్థ సాంగత్యం. పర ఉపకారిగా అయినప్పుడే ఆశీర్వాదాలు లభిస్తాయి మరియు ఆశీర్వాదాలు ఇస్తారు. ఎవరు ఏమిచ్చినా మీరు ఆశీర్వాదాలు ఇవ్వండి. ఇంత ధైర్యముందా? ధైర్యముందా? బాప్దాదా నలువైపులా ఉన్న అన్ని సెంటర్లలోని పిల్లలకు చెప్తున్నారు. ఒకవేళ పిల్లలైన మీరందరూ ధైర్యము ఉంచుకొని ఎవరు ఏమిచ్చినా మేము ఆశీర్వాదాలే ఇస్తాము అని ఈ సంవత్సరం మీరు అదనపు ధైర్యం, ఉత్సాహం ఉంచుకుంటే బాప్దాదా సహయోగం ఇస్తారు, అదనపు సహయోగము ఇస్తారు. కానీ ఆశీర్వాదాలు ఇస్తేనే సహయోగం లభిస్తుంది. మిక్స్ చేయకండి. బాప్దాదా వద్దకు పూర్తి రికార్డు వస్తుంది కదా. సంకల్పంలో కూడా ఆశీర్వాదాలకు బదులు ఇక వేరే ఏమీ ఉండకూడదు. ధైర్యం ఉందా? ఉంటే చేతులెత్తండి. చేయాల్సి వస్తుంది. కేవలం చేతులు ఎత్తడమే కాదు, చేయాల్సి వస్తుంది. చేస్తారా? మధువనం వారు టీచర్లు చేస్తారా? అదనపు మార్కులు జమ చేసుకుంటారా? శుభాకాంక్షలు ఎందుకు? బాప్దాదా వద్దకు మాటి మాటికి అడ్వాన్స్ పార్టీ వారు వస్తారు. వారు ఏమంటారంటే, మాకైతే అడ్వాన్స్ పార్టీ యొక్క పాత్ర ఇచ్చారు, మేము దానిని అభినయిస్తున్నాము. కానీ మా సాథీలు అడ్వాన్స్ స్థితిని ఎందుకు తయారు చేసుకోవడం లేదు?
ఇప్పుడు వారికి ఏమని జవాబునివ్వాలి? ఏ జవాబు ఇవ్వాలి? అడ్వాన్స్ స్థితి మరియు అడ్వాన్స్ పార్టీ ఇరువురి పాత్రలు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే సమాప్తి అవుతుంది. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నిశ్చయం యొక్క అఖండమైన రేఖ ద్వారా నెంబర్ 1 భాగ్యాన్ని తయారు చేసుకుని విజయం యొక్క తిలకధారి భవ. ఏ పిల్లలైతే నిశ్చయ బుద్ధి కలవారిగా ఉంటారో వారు ఎప్పుడు కూడా ఎలా లేక ఇలా అనే విస్తారంలోకి వెళ్ళరు. వారి నిశ్చయమునే తెగిపోని రేఖ ఇతరుల ఆత్మలకు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వారి నిశ్చయమునే రేఖ మధ్యలో ఖండితమవ్వదు. ఇలాంటి రేఖ కలిగిన వారి మస్తకంలో అనగా స్మృతిలో సదా విజయ తిలకం కనిపిస్తుంది. వారు జన్మతోనే సేవ యొక్క బాధ్యత కిరీటదారులుగా ఉంటారు. సదా జ్ఞానరత్నాలతో ఆడుకునే వారిగా ఉంటారు. సదా స్మృతి మరియు సంతోషపు అనే ఊయలలో ఊగుతూ జీవితాన్ని గడిపేవారిగా ఉంటారు. ఇదే నెంబర్ 1 భాగ్యరేఖ. బుద్ధిరూపి కంప్యూటర్లో ఫుల్ స్టాప్ యొక్క గుర్తు రావడం అనగా ప్రసన్న చిత్తులుగా ఉండడం అని బాబా స్లోగనిస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.